Hi friends, welcome to our channel Ludhiya style vlogs. ఈరోజు మరి ఒక స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ప్రాసెస్ చూసేయండి. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి ఒక కప్పు మైదా పిండి అండ్ ఒక టేబుల్ స్పూను ఉప్మా రవ్వ, half tablespoon baking soda, half tablespoon baking powder, కొంచెం ఉప్పు, టూ టేబుల్ స్పూన్స్ పెరుగు, టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూపించినట్లుగా ఇలా ముద్ద అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా వాటర్ ఎక్కువైనాయి అనిపిస్తే కొంచెం ఒక టూ డ్రాప్స్ ఆయిల్ వేసుకుంటే ప్లేట్కి కానీ చేతికి కానీ అంటుకోదు. పిండిని ఇట్లా ట్యాప్ చేయాలన్నమాట. ప్లేట్కి ట్యాప్ చేయటం వల్ల పిండి మరింత సాఫ్ట్గా అయ్యి మనం చేసుకునే ఈ స్వీటు ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా, అందుకని చేతులకు కానీ ప్లేట్కి కానీ అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇట్లా ట్యాప్ చేసుకున్న తర్వాత మొత్తం దగ్గరికి చేసుకొని దానిపైన ఒక ప్లేట్ కానీ బౌల్ కానీ పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ అట్లా పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టి ఆ బౌల్లోకి ఒక కప్పు షుగర్, అదే కప్పుతో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కలుపుకుంటూ షుగర్ని కరిగించుకోవాలి. కరుగుతూ ఉండగానే దాంట్లోకి ఇలాచి దంచుకొని ఆ పౌడర్ దాంట్లో వేసుకోవాలి. మంచిగా ఇలా మరుగుతూ ఉండగా దీనికి ఏ పాకం అవసరం లేదు ఈ స్వీట్కి. సో అలా కరిగిపోయినాక దానిపైన ప్లేట్ పెట్టి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం సేపు అలా మరిగించుకొని మూత పెట్టేసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కలిపి పక్కన పెట్టుకున్న ఈ పిండి ముద్దని మరలా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మరలా ఒకసారి మొత్తం కలుపుకొని దీనిని రెండు భాగాలుగా డివైడ్ చేసుకొని చపాతీ చపాతీ చేసే ప్లేట్ తీసుకొని దాని మీద కొంచెం పొడిపిండి చల్లుకొని, మైదా పిండి అయినా గోధుమ పిండి అయినా ఏదైనా సరే పొడిపిండి చల్లుకొని దాన్ని చూపిస్తున్నట్టుగా ఇట్లా రోల్ చేసుకొని బార్కి రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత ఇంచు ఇంచు ముక్కలు షార్ప్గా ఉన్న నైఫ్ తీసుకొని ఇట్లా కట్ చేసుకోవాలి చిన్న చిన్న పీసెస్గా. తర్వాత వన్ బై వన్ పీస్ తీసుకొని ఇట్లా ఫింగర్తో ట్యాప్ చేసుకొని, ట్యాప్ చేసుకున్న తర్వాత దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ పొడిపిండిలో డిప్ చేసి చపాతీలు చేసుకునే కర్రతో లైట్గా ప్రెస్ చేసి వన్ బై వన్ అలా రెడీ చేసి పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక ఇవి వన్ బై వన్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని మరలా ఒకసారి ఆరిపోయినాక మరలా ఆయిల్ హీట్ చేసి ఆ ఆయిల్లో సెకండ్ టైం వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ హీట్ అవ్వకుండానే డైరెక్ట్గా వేయటం వల్ల నాకు ఇవి పొంగలేదు. ఆయిల్ హీట్ అయ్యాక వేస్తే మంచిగా పొంగి బాగుంటాయి. అన్నీ ఇలా ఒకసారి వేసుకొని సెకండ్ టైం వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అవి డైరెక్ట్గా ఆయిల్లో నుంచి తీసి డైరెక్ట్గా షుగర్ సిరప్లోకి వేసేసుకోవాలి. ఆ హీట్ మీద షుగర్ సిరప్లో వేసి వన్ బై వన్ వేసిన తర్వాత ఒక గెంటె తీసుకొని ఆ గెంటెతో ప్రెస్ చేస్తే ఆ షుగర్ సిరప్ని పీల్చుకొని మంచిగా లోపలేమో జ్యూసీ జ్యూసీగా, బయటికేమో క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. చేసిన వెంటనే తింటే ఒక టేస్ట్ ఉంటుంది, ఆరిన తర్వాత తింటే ఇంకొక టేస్ట్ ఉంటుంది. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మస్ట్ ట్రై, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ స్వీట్ చాలా బాగుంటుంది. లోపల జ్యూసీగా బయట బయటికి క్రిస్పీగా ఉంటుంది. చేసిన వెంటనే తింటే, కొంచెం ఆరినాక తింటే పై అంతా కూడా సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగుంది టేస్ట్. నెక్స్ట్ డేకి అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయినా, ఈ రెసిపీ నచ్చినట్లయినా ఎలా ఉందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. And please like, share and subscribe my channel. ఇట్లా సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని కొన్ని పొంగిని నాకు ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసా కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసినవి కొన్ని పొంగినాయి. మంచిగా పొంగిని అయితే చాలా మంచిగా జ్యూస్ని చాలా పీల్చుకున్నాయి చూడండి. పొంగినవి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇంకొకటి కూడా చూద్దాము. ఇంకొకటి కూడా పొంగింది చూపిస్తా మీకు.
చూడండి, లోపల జ్యూస్ జ్యూసీగా, బయటికి క్రిస్పీగా చాలా బాగుంటాయి. నెక్స్ట్ డేకి అయితే అసలు చాలా టేస్ట్ వచ్చింది స్వీట్. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thanks for watching.